బుల్లితెరపై రారాణిగా తిరుగులేని యాంకర్గా రాణిస్తున్న సుమ కనకాల. అసలు ఇంత స్పాంటనిటీ ఉన్న యాంకర్ ఇంకెవరైనా ఉన్నారా అని ప్రేక్షకులు అడిగితే ఎవరూ లేరు మన సుమక్క తప్ప అని చెప్తారు. అలా తనదైన స్పాంటనిటీతో, పంచ్ డైలాగ్స్తో ఎంతో ఎంటర్టైనింగ్గా సాగిపోయేలా చేస్తూ ఉంటుంది ఆవిడ యాంకరింగ్తో. అలాంటి సుమ కనకాల బుల్లితెర మీద ఓ యాంకర్గా మాత్రమే కాకుండా ఎన్నో ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి హోస్ట్గా వ్యవహరిస్తూ ప్రతి ప్రీ రిలీజ్ ఈవెంట్ని హ్యూజ్ సక్సెస్ చేస్తూ ఉంటుంది. అలా బుల్లితెర ఇండస్ట్రీ మాత్రమే కాకుండా ఇప్పుడు వెండితెర రంగంలో కూడా ఓ స్టార్ యాంకర్, పెద్ద పెద్ద ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేయాలి అన్న, చిన్న చిన్న సినిమాలకి బాగా ప్రమోషన్ రావాలి అన్న ప్రతి ఒక్కళ్ళు వచ్చేది సుమా దగ్గరికే. అలాంటి సుమా వరుస షూటింగ్స్తో, వరుస ప్రీ రిలీజ్ ఆఫర్ ఈవెంట్స్తో తీరికలేనంత బిజీగా ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలోనే పాన్ ఇండియా లెవెల్లో ఆగస్టు పదిహేనవ తారీఖున రిలీజ్ అవ్వబోతున్న తమిళ్ స్టార్ హీరో విక్రమ్ సినిమా తంగాలన్. అయితే ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవ్వడం, అంతేకాకుండా మన సౌత్ ఇండియాలో ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విక్రమ్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండడంతో హైదరాబాద్లో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎంతో ఘనంగా జరిగింది. ఇక యథావిధిగా రిలీజ్ ఈవెంట్కి హోస్ట్గా వ్యవహరించింది ఎవరో కాదు, మన సుమ కనకాల గారే. అయితే ఈవెంట్ అంతా బాగా జరుగుతుంది అని అనుకుంటున్న సమయంలోనే అనుకోని సంఘటన ఎదురై సుమక్క అవాక్ అవ్వాల్సి వచ్చింది. స్టేజ్ ముందు తనకు జరిగిన ఆ సంఘటనకి షాక్కి గురైంది. మరి ఇంతకీ ఏం జరిగింది ఆ వివరాల్లోకి వెళ్తే, ఈ ఈవెంట్లో తంగాలన్ టీంలో ఒక్కొక్కరు స్టేజ్ పైకి వచ్చి సినిమా గురించి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే ఆ సినిమాలో నటించిన డానియల్ అనే ఒక యాక్టర్ కూడా స్టేజ్ మీదకి వచ్చి సినిమా గురించి మాట్లాడడం జరిగింది. అయితే అలాంటి నేపథ్యంలోనే స్టేజ్ మీదకి వచ్చిన అతడు సుమాకి హ్యాండ్ షేక్ ఇవ్వడం మాత్రమే కాదు, సుమా అతడి చేత తెలుగులో మాట్లాడించే ప్రయత్నం చేస్తూ కాస్తంత ఫన్ని క్రియేట్ చేయాలనుకుందో ఏమో, అది కాస్త తిరగబడింది. అలా మాట్లాడుతున్న సమయంలో thank you అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే సుమా చేతికి అతడు ముద్దు పెట్టాడు. వెంటనే అది చూసిన సుమా షాక్కి గురైంది. ఇక తేరుకొని, ఈరోజు ఇంటికి వెళ్తానా, ఓర్ నాయనో రాజా, ఇతడు నాకు అన్నయ్య, రాఖీ కడతాడు అండం. పైగా అదంతా చూస్తున్న ఆడియన్స్ కేకలు గగ్గోలు పెట్టారు. పైగా జరిగిన ఆ అనుకోని సంఘటనని కవర్ చేస్తూ అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిది అని పాట పడు తాను కూడా అనుకోని విధంగా ఆ ఊహించని షాక్కి గురయ్యింది. వెంటనే ఆ షాక్ నుండి తేరుకొని అంతా కవర్ చేస్తూ ప్రోగ్రామ్ని యథావిధిగా కొనసాగించింది. అదండి అసలు సంగతి. తనదైన యాంకరింగ్తో అందరినీ కడుపుబ్బా నవ్విస్తూ మాట్లాడుతున్న వాళ్ళకి పంచ్ డైలాగ్స్ కొడుతూ ఎదుటి వ్యక్తిని మాట్లాడనీయకుండా నోరెళ్లబెట్టి చేసి నోరెళ్లబెట్టే విధంగా చేసిన సంఘటనలు ఎన్నో మన సుమ కనకాల గారు. అలాంటి ఆమె తిరుగులేని వాగ్దాటికి ఆమె స్పాంటనిటీకి చెక్ పెట్టేలాగా వచ్చిన ఆ నటుడు సుమాగారి చేతికి ముద్దు పెట్టడం సుమాని పెద్ద షాక్కి గురిచేసింది. పైగా వెనువెంటనే తేరుకొని, రాజా ఈరోజు నేను ఇంటికి వస్తాను, అన్నయ్య అవుతాడు, అన్నయ్య సన్నిధి అని పాట పాడుతూ ఆవిడ మాట్లాడిన తీరు అక్కడికి వచ్చిన ఆడియన్స్ అందరినీ షాక్కి గురిచేసింది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ ఈవెంట్కి సంబంధించిన సంఘటన నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.